చికెన్ తినేవారికి బిగ్ షాక్, కోళ్లకు అంతుచిక్కని వైరస్, లక్షల్లో మృతి. కోళ్లను మృత్యువాత పడేలా చేస్తున్న అంతుచిక్కని వైరస్ పశ్చిమ గోదావరి జిల్లాను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. సాయంత్రం ఆరోగ్యంగా కనిపించే కోడి తెల్లవారుజామున చనిపోతున్న దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ వ్యాధి కారణంగా జిల్లాలో ఇప్పటి వరకు లక్షకు పైగా కోళ్లు మృత్యువాత పడ్డాయని తెలుస్తోంది. ముఖ్యంగా పందాల కోసం ప్రత్యేకంగా పెంచిన కోళ్లు కూడా వైరస్ బారిన పడి మరణించాయి. దీంతో కోళ్ల పెంపకదారులు భారీ నష్టాలు ఎదుర్కొంటున్నారు. ఇదే వైరస్ నాలుగేళ్ల క్రితం కూడా పశ్చిమ గోదావరి జిల్లాను తీవ్రంగా ప్రభావితం చేసింది. అప్పట్లో కోళ్లు పెద్ద సంఖ్యలో చనిపోవడంతో మార్కెట్లో అమ్మకాలు పూర్తిగా పతనమయ్యాయి. వైరస్ తగ్గుముఖం పట్టడానికి చాలా రోజులు పట్టింది. ఇప్పుడు మరోసారి ఇదే వైరస్ తిరిగి ప్రబలుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మృత్యువాత చెందిన కోళ్లను రహదారుల పక్కన సంచుల్లో వేయడం వల్ల వైరస్ మరింత వేగంగా ప్రభవించే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కోళ్లు కళేబరాలను మూడు అడుగుల లోతైన గోతుల్లోనూ పూడ్చి సున్నం వేసి నశింపజేయాలని లేదా కాల్చివేయాలని సూచిస్తున్నారు. ఈ విధంగా చేస్తే వైరస్ వ్యాప్తి నుంచి మిగిలిన కోళ్లను రక్షించవచ్చు. వైరస్ ప్రభావిత ప్రాంతాల్లో కోళ్ల మాంసం తినడం ప్రమాదకరమని వైద్యులు సూచిస్తున్నారు. ప్రజలు మాస్కులు, గ్లౌజులు వంటివి ఉపయోగించి జాగ్రత్తగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. ఈ వైరస్ కారణంగా మార్కెట్లో కోళ్ల ధరలు పడిపోవడం, అమ్మకాలు తగ్గడం వంటి పరిణామాలు ఏర్పడే అవకాశం ఉందని పెంపకదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వైరస్ ప్రభావాన్ని తగ్గించేందుకు కోళ్లను గుంపులుగా ఉంచకుండా శుభ్రత పాటిస్తూ ప్రభుత్వ సూచించిన నిబంధనలను పాటించాలని వ్యాపారులు, పెంపకదారులకు వైద్యులు హెచ్చరించారు.
ఇలాంటి మరిన్ని షార్ట్ న్యూస్ల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.